అక్షయ్ ఆరాధ్య కోసం అయితే స్కూల్కి వస్తాడు. ఇక అది చూసి ఆరాధ్య అయితే అమ్మ నాన్న వచ్చారు అని చెప్పి అంటుంది. దాంతో అది చూసి అవని అయితే నాన్న నిన్ను చూడడానికి నీతో మాట్లాడడానికే వచ్చారు, వెళ్ళమ్మా నాన్నతో మాట్లాడేసిరా అని చెప్పి పంపిస్తుంది. దాంతో ఆరాధ్య అయితే వాళ్ళ నాన్న అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. ఇక అక్షయ్ అయితే ఆరాధ్య దగ్గరకు వెళ్ళి ఆ ఆరాధ్యతో ఇలా అంటూ ఉంటాడు, చిన్న తల్లి నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఆరాధ్యని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఆరాధ్యని తీసుకుని వెళ్ళి కారు ఎక్కిస్తాడు. ఇక కారు ఎక్కించి డోర్ లాక్ చేస్తాడు. ఇక అక్షయ్ అయితే ఆరాధ్యని కారులో అలా తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆయన తీసుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆరాధ్య ఆరాధ్య అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక ఆరాధ్య అయితే ఏంటి నాన్న నాతో మాట్లాడాలని చెప్పి నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నావు చెప్పు నాన్న అంటుంది. అయినా సరే అక్షయ్ ఆరాధ్య మాటలు వినకుండా ఆరాధ్యని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయి తనైతే కారు వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.